ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఈడ రైతులు అయితే ఉన్నారు. ఈడ పాలపల్ల కోడిదూడలు లాకున్నాయి. వేసిన పళ్ళు ఇవి?
ఏ లేదు, పాల పళ్ళు.
పాలపల్ల కోడిదూడలు అయితే కొన్నారు. ఎంత రేటు పెట్టి కొంటారు మీరు?
లక్ష పదివేలు.
కరెక్ట్ చెప్పు రేటు, మిగతా రైతులకు తెలుస్తుంది అట్లా.
లక్ష పది లక్ష పదివేలు.
వన్ లాక్ టెన్ థౌజండ్ పెట్టి అయితే కొన్నారట వీటిని, పాలపల్ల కోడిదూడలను. ఊరేది మనది?
వెంకంపల్లి.
వెంకంపల్లి, కౌకుంట్ల మండల్, మహబూబ్ నగర్ జిల్లా. రైతు ఏం పేరు నీ పేరు?
తిరుపతి రెడ్డి.
తిరుపతి రెడ్డి అట రైతు పేరు అయితే. ఫస్ట్ ఎంత చెప్పినారు?
ఒకటి ముప్పై చెప్పారు.
ఒకటి ముప్పై చెప్తే ఫైనల్కు ఒక లక్ష పదివేలు అయితే ఫైనలైజ్ అయిందంట. మరి వీటిని ఇప్పుడు గుంటకలు, దుమ్ము గుంటకలు అప్పుడు సాగుబాటు చేసుకొని రేపు ఖరీఫ్ కాలానికి అయితే ముందు జాగ్రత్త వీళ్ళు అయితే పాలపల్ల కోడిదూడలు అయితే కొన్నారు. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. రేట్ ఎక్కువ పెట్టినా తక్కువ పెట్టినా అనుకుంటున్నా మీరు?
ఎక్కువనే ఉంది ఇప్పుడు.
ఎక్కువనే పెట్టిండ్రు మళ్ళీ పాలపాల కోడిదూడలకు. జర తొందర పడేది లేకుండే.
అంటే మనకు పెద్ద సైజు వస్తాయి కదా అన్నట్టు తీసుకున్నాం.
సైజు బాగా అయితే అని తీసుకున్నారు నచ్చి. మరి వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.